ఇటీవల జిల్లాలో కురిసిన భారీ వర్షాల అనంతరం తలెత్తిన పరిస్థితులు తెలుసుకునేందుకు విజయనగరం జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాగావళి నది పరివాహక ప్రాంతంలో సుడిగాలి పర్యటన చేశారు. వంగర, సంతకవిటి, రేగిడి మండలాల్లో ఆయన విస్తృతంగా పర్యటించారు. పంటల స్థితిగతులు, నది సమీప గ్రామాల్లో పరిస్థితులను ఆయన స్వయంగా పరిశీలించారు. మడ్డువలస రిజర్వాయర్ను కూడా సందర్శించారు. ముంపు నివారణకు జిల్లాలో ఇరవై ఎనిమిది కరకట్టల నిర్మాణానికి ప్రతిపాదన చేసినట్లు తెలిపారు. రేగిడి మండలం బొడ్డవలస గ్రామం వద్ద నాగావళి నదిని జిల్లా కలెక్టర్ పరిశీలించారు. పంపు హౌస్ ద్వారా చుట్టుపక్కల గ్రామాలకు అందుతున్న తాగునీటి సరఫరా గురించి తెలుసుకున్నారు. నదీ ప్రవాహ ఉధృతిని పరిశీలించారు. సంతకవిటి మండలం కేఆర్పురం వద్ద నాగావళి నదిని, చుట్టుపక్కల పంట పొలాలను, నీట మునిగిన పంట చేలను పరిశీలించారు. అక్కడి గ్రామస్తులతో మమేకమయ్యారు. వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఎరువుల సరఫరాపై వ్యవసాయ అధికారులను ప్రశ్నించారు. గ్రామానికి రక్షణగా రిటైనింగ్ వాల్ నిర్మాణానికి, రంగరాయపురం గ్రామానికి రహదారి మంజూరుకు కలెక్టర్ హామీ ఇచ్చారు. సుమారు రెండు వందల ఎనభై కోట్ల రూపాయలతో ఇరవై ఎనిమిది కరకట్టల నిర్మాణానికి పంపించిన ప్రతిపాదనలు ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉన్నాయని అన్నారు. ఇవి మంజూరైతే చాలా గ్రామాలకు ముంపు సమస్య తొలగిపోతుందని కలెక్టర్ పేర్కొన్నారు.